నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా పెనుగొండలోని శ్రీ వాసవిమాత ఆలయాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దర్శించుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబును ఆలయ అధికారులు, అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. తొలుత అమ్మవారికి చంద్రబాబు పట్టువస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సీఎంకు పండితులు వేదాశీర్వచనం చేశారు.
ఈరోజు ఈ తల్లి దయ వల్ల నిన్న నేను వాట్సాప్ గవర్నెన్స్ పెట్టాను. అంటే మీరు ఏ ఆఫీసుకు పోయే పని లేదు, మీ ఇంటి దగ్గర కూర్చొని ఫోన్లో ఒక మాట చెప్పినా, ఫోన్లో కొట్టినా సర్టిఫికెట్లు కానీ పనులన్నీ అయ్యి మళ్ళీ మీకు మెసేజ్ ఇచ్చే పరిస్థితికి ఈ ప్రభుత్వం తీసుకొస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నా ఆలోచన ఒకటే, ఎవ్వరికీ ఇబ్బంది రాకూడదు. ప్రభుత్వం అనేది ప్రతి ఒక్కరికి మిత్రులుగా ఉండాలి, శ్రేయోభిలాషిగా ఉండాలి. మీ కష్టానికి తగిన విధంగా ప్రభుత్వం కూడా సహకరించాలి. ఆర్థికంగా కావచ్చు, అదే మాదిరిగా ఎక్కడన్నా క్లియరెన్స్లు ఇవ్వాలంటే క్లియరెన్స్ పరంగా కావచ్చు, భద్రత కానీ ఏది కావాలన్నా మీకు చేసే పరిస్థితి రావాలని ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. ఈ ప్రభుత్వం మీది, ఈ ప్రభుత్వం మనది. నేను ఒకటే చెప్తున్నాను, మీ అందరినీ సుఖ సంతోషాలతో చూడడమే ఈ ప్రభుత్వం యొక్క ధ్యేయం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఈరోజు తల్లి దగ్గర నేను కూడా మీ అందరికీ చెప్తున్నా, రెండు వేల నలభై ఏడుకి ఒక విజన్ తయారు చేసుకున్నాం. అది కూడా మీరు చూస్తే Swarna Andhra Pradesh vision two zero four seven తయారు చేశాం. దాని ప్రకారం ముందుకు పోతున్నా. ఈ విజన్లో ఎక్కువ పాత్ర పోషించాల్సింది ఆర్య వైశ్యులు కూడా పోషించాల్సిందిగా వారందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు.
అన్నమయ్య జిల్లా రాజంపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆత్మార్పణ దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. అనంతరం పల్లకీలో కొలువుదీర్చి గ్రామోత్సవం నిర్వహించారు. ఆలయం ఎదుట గుండ ప్రవేశం వేడుక నిర్వహించారు.
అనంతపురంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆత్మార్పణ దినోత్సవం ఘనంగా జరిగింది. ప్రత్యేక పూజల అనంతరం అర్చకులు సుగంధ ద్రవ్యాలతో అమ్మవారిని అభిషేకించారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు లలితా సహస్రనామ పారాయణం చేశారు.
విశాఖపట్నంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆత్మార్పణ దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారికి అర్చకులు ప్రత్యేక పూజలు చేసి సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు లలితా సహస్రనామ పారాయణ చేశారు. కడప జిల్లాలోని వేంపల్లెలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఆత్మార్పణ దినోత్సవం ఘనంగా జరిగింది. అర్చకులు ఇంద్రకంటి ప్రసాద్ శర్మ సిద్ధాంతి నేతృత్వంలో ఉదయం అమ్మవారికి పంచామృతాభిషేకం నిర్వహించారు. కుంకుమార్చన అనంతరం మహామంగళహారతి సమర్పించారు. ఆలయ ప్రాంగణంలో వేద మంత్రోచ్చరణల నడుమ చండీ హోమం నిర్వహించారు. పదిహేను మంది కన్యలు మహిళలకు మంగళ స్నానాలు చేయించి తాంబూలం అందజేశారు. అనంతరం వాసవీమాతకు ఒడిబియ్యం సమర్పించారు. మహిళలు అగ్నిగుండంలో నడిచి భక్తి శ్రద్ధలను చాటుకున్నారు.
ద్వారకా తిరుమలలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆత్మార్పణ దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. గోపాలపురం ఎమ్మెల్యే వెంకటరాజు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
హైదరాబాద్ కేపీహెచ్పీలోని శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆత్మార్పణ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా అమ్మవారిని విశేషంగా అభిషేకించారు. అనంతరం వేదమంత్రోచ్చరణల నడుమ చండీ హోమం నిర్వహించారు. మహిళా భక్తులు సామూహిక లలితా సహస్రనామ పారాయణం చేశారు. రథసప్తమి సందర్భంగా సామాన్య భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు చెప్పారు తితిదే బోర్డు అధ్యక్షులు బిఆర్ నాయుడు. వాహన సేవల ఏర్పాట్లపై మాట్లాడుతూ తితిదే తీసుకుంటున్న చర్యలను వివరించారు. భద్రతాపరంగా పోలీసులు వాహన సేవలను తిలకిస్తున్న భక్తులకు సౌకర్యాలు, ఎల్ఈడీల ఏర్పాటు వంటి అన్ని అంశాల్లో జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు చెప్పారు. తితిదే ఉన్నత స్థాయి యంత్రాంగం అంతా మాడవీధుల్లో కలియ తిరిగి పరిశీలిస్తూ వాహన సేవలకు ఇబ్బందులు లేకుండా, భక్తులకు ఎలాంటి ఆటంకాలు లేకుండా చర్యలు చేపట్టారు.
రథసప్తమి రోజు దాదాపు రెండు నుంచి మూడు లక్షల మంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు చేయటం జరుగుతూ ఉంది. నాలుగవ తారీఖు నాడు ఫిబ్రవరి నాలుగవ తారీఖు ఐదున్నర గంటల నుండి ఎనిమిది గంటల వరకు సూర్యోదయం, ఆరు నలభై నాలుగు ఏఎం సూర్యప్రభ వాహనం, ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు చిన్న శేషవాహనం, ఉదయం పది నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు గరుడ వాహనం, మధ్యాహ్నం ఒకటి గంట నుంచి రెండు గంటల వరకు హనుమంత వాహనం, మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటల వరకు చక్రస్నానం, సాయంత్రం నాలుగు నుండి ఐదు వరకు కల్పవృక్ష వాహనం, సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల వరకు సర్వ భూపాల వాహనం, రాత్రి ఎనిమిది నుండి తొమ్మిది గంటల వరకు చంద్రప్రభ వాహనం. ఈ విధంగా మలయప్ప స్వామి వారు ఊరేగింపు ఉంటుంది. దానికి అనుగుణంగా పలు సేవలు, ప్రివిలైజేషన్, దర్శనాలు ఇవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది.
దేవుని కడపలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజు ఉదయం చినశేష వాహనంపై శ్రీ విష్ణుమూర్తి అలంకారంలో స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం ప్రత్యేక పూజల అనంతరం స్వామివార్లను చినశేష వాహనంపై కొలువుదీర్చి గ్రామోత్సవం నిర్వహించారు. మాడవీధుల్లో విహరిస్తూ స్వామివార్లు భక్తులను అనుగ్రహించారు. మహిళా భక్తుల కోలాటం అందరినీ ఆకట్టుకుంది. మాడవీధుల్లో గోవిందనామం మార్మోగింది. భక్తులు అడుగడుగునా దేవదేవునికి కర్పూర నీరాజనాలతో పాటు మంగళహారతులు సమర్పించారు.
అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠమైన అలంపూర్ క్షేత్రంలో శ్రీ జోగుళాంబ అమ్మవారి ఇరవయ్యవ వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా గణపతి పూజ, పుణ్యాహవచనం, రిత్విక్ వరుణం, మహాకలశ స్థాపన నిర్వహించారు. అనంతరం యాగశాల ప్రవేశంతో బ్రహ్మోత్సవాలకు శ్రీకారం చుట్టారు. ఈ ఉత్సవాలు మూడు రోజుల పాటు కొనసాగుతాయి.
వేములవాడ రాజన్న క్షేత్రానికి భారీగా భక్తులు తరలివచ్చారు. ఆలయ అర్చకులు శ్రీ రాజరాజేశ్వర స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసి భక్తులను దర్శనానికి అనుమతించారు. భక్తులు స్వామివారికి కోడి మొక్కులు చెల్లించుకున్నారు. గండదీపంలో నూనె పోసి గండాలు రాకుండా చూడాలని స్వామివార్లను వేడుకున్నారు. సిద్దిపేట జిల్లా కూడవెల్లిలోని శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో మాఘమాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం గణపతి పూజ, పుణ్యాహవచనం, స్వామివారికి అభిషేకం, ఉత్సవమూర్తులకు స్నపన తిరుమంజనం, చందనోత్సవం నిర్వహించారు. అనేక మంది భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లోని ఈదమ్మ తల్లి ఆలయంలో విగ్రహ పునఃప్రతిష్ఠా మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెంలోని మద్దాంజనేయ స్వామి ఆలయంలో ధాన్యాన్ని గోటితో వల్చే కార్యక్రమం మొదలైంది. భద్రాద్రి రాములవారి కళ్యాణానికి తలంబ్రాలను సమర్పించే నిమిత్తం ఇలా ప్రతి ఏడాది వడ్లను ఒలుస్తారు. శ్రీరామ ఆధ్యాత్మిక సేవా సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన మూడు వందల మంది ఆధ్యాత్మిక సేవా సమితి సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. తొలుత ధాన్యాన్ని శిరస్సుపై ధరించి ఆలయ ముఖమండపం చుట్టూ ప్రదక్షిణ చేశారు. అనంతరం ధాన్యాన్ని స్వామివారి చెంత ఉంచి ప్రత్యేక పూజలు చేశారు. గత ఇరవై మూడేళ్లుగా ఈ ప్రక్రియ కొనసాగుతోంది.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దివ్య విమాన స్వర్ణ గోపురానికి వచ్చే నెల ఇరవై మూడున మహాకుంభాభిషేకం నిర్వహించనున్నారు. దేవస్థానం పరిపాలనా భవనంలో దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్ నేతృత్వంలో జరిగిన సమీక్షా సమావేశంలో పలువురు అధికారులు పాల్గొన్నారు. వచ్చే నెల పంతొమ్మిదవ తేదీన ఈ కార్యక్రమం మొదలవుతుందన్నారు. దేశంలోని అన్ని పుణ్యనదుల నుంచి పవిత్ర జలాలను సేకరిస్తామని ఈ సందర్భంగా శ్రీధర్ తెలిపారు. వేద గురువు, ధర్మ ఉపదేశకులు, శ్రీ వైష్ణవ ప్రచారకులు శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చినజీయర్ స్వామికి ఎప్పుడైనా ఎక్కడైనా ప్రత్యేక వ్యూహం ఉంటుంది. కార్యక్రమాల నిర్వహణలోనూ తనదైన శైలిని కొనసాగిస్తూ ఉంటారు. ప్రయాగ్రాజ్ కుంభమేళాలోనూ శ్రీ చినజీయర్ స్వామి ప్రత్యేకతను చాటుకున్నారు. వందలాది మంది శిష్య బృందంతో మహాకుంభమేళాకు హాజరైన శ్రీ చినజీయర్ స్వామి భక్తులందరితోనూ ప్రత్యేకంగా ఒక సంకల్పం చేయించి మరీ పుణ్యస్నానం ఆచరించారు.
ప్రయాగ తీర్థరాజ మహాకుంభ పుష్కర ప్రయుక్త త్రివేణి సంగమ స్నానం అద్య కరిష్యే.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.